Hi friends, hello, welcome to my channel. Vijayawada Kanakadurgamma తల్లి టెంపుల్ దర్శనం చేసుకున్నాకైతే బీచ్కి వచ్చినాం. మేమైతే ఫస్ట్ టైం బీచ్కి వచ్చినాం పిల్లలతో. అసలుకి మేము ఎప్పుడు కూడా బీచ్కి వెళ్ళలేదు. మామూలుగా అయితే ఎక్కడైనా చిన్న చిన్న కోనేరు లాంటిది అలా తిరుపతి, యాదగిరిగుట్ట, శ్రీశైలం ఇలాంటి గంగ స్నానం అయితే చేసినాం. కానీ బీచ్కి ఎప్పుడు రాలే. నేను అనుకున్నాను మామూలుగా గంగాలాగానే వాటర్ ఉంటుందని అనుకున్నాను. కానీ నాకు తెలియదు అసలు. నేను ఎప్పుడు బీచ్కి రాలే కాబట్టి సముద్రం నీళ్ళు ఉప్పుగా ఉంటాయనే విషయం తెలుసు. కానీ మరీ ఇంత దరిద్రంగా ఇంత ఉప్పుగా ఉంటాయనే విషయం నాకు అస్సలు తెలియదు. ఈడికి వస్తే కానీ తెలియలేదు. నేనైతే వాటర్ చూడంగానే గబగబ గబగబ పరిగెత్తుకుంటూ పోయి అలా ఒక దుంకానా గంతు ఖతం. ఆ నోట్లకు ముక్కులకు నీళ్ళు పోతే వామ్మో, ఉప్పుతో నాకైతే మైండ్ తిరిగిపోయింది. ఇంకా నా వల్ల కాదురా బాబు అని ఒక ఒడ్డున కూర్చొని ఉందాం అనుకున్నా. అలా ఒడ్డున కూర్చొని నేను కాస్త రిలీఫ్ అవుదాం అనుకుంటే ఇలా అలలు వచ్చి నా కాళ్ళ పట్టిని అలా ఎత్తుకెళ్ళిపోయింది. నిజమండి, అదిగో నా కాలుకు ఒక పట్టి అలలు వచ్చి అలా తీసుకెళ్ళిపోయింది. నేను బీచ్లోకి ఎంటర్ అయినప్పుడు నా రెండు కాళ్ళ పట్టీలు ఉన్నాయి. నేను ఇలా కాసేపు బీచ్లో ఆడుకొని ఆ ఉప్పు నీళ్ళతో భరించలేక బయటికి వచ్చి కూర్చొని అలా మామూలుగా నేను మా పాప కూర్చుంటే అలా ఒక అలలా వచ్చి ఇలా నా పట్టి తీసుకెళ్ళిపోయింది. అసలు నాకైతే ఏం చేయాలో అర్థం కాలేదు. నేను లేక లేక బీచ్కి వస్తే ఇదేం కర్మరా బాబు, నా కళ్ళ పట్టిని బీచ్ ఎత్తుకెళ్ళిపోవడము ఇంకేమైనా ఉందా అసలే. మా వారు నా బర్త్డే గిఫ్ట్ ఇచ్చిండు పట్టీలు అతి ప్రేమగా. లాస్ట్కు బీచ్కి వచ్చిన కర్మ అంటూ ఒక పట్టి పోయింది. సో ఫ్రెండ్స్, నేను లైఫ్లో ఫస్ట్ టైం వచ్చి
బీచ్కి వచ్చిన పుణ్యమా అంటూ కాలపట్టి పోగొట్టుకున్నా. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా ఇలా బీచ్కి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి మీ వస్తువులు ఏదైనా పోగొట్టుకున్నారా? నాదే కాదండి, మా అక్క కళ్ళద్దాలు కూడా పోయినాయి బీచ్లో. తను కూడా అలా వచ్చింది. అసలు తను లోపలికి రావాలని ఉద్దేశం లేదు, మేమే బలవంతంగా తీసుకెళ్ళినాము. అండ్ తను వద్దు వద్దు అన్నా కూడా అలాగే వెళ్ళి తన కూడా కళ్ళద్దాలు వెళ్ళిపోయినాయి. నా కాలు పట్టితో పాటు తన కళ్ళద్దాలు రెండు ఇద్దరు పోయినాయి. సో నేనైతే లైఫ్లో మర్చిపోను ఈ బీచ్ది, ఎందుకంటే లేక లేక వచ్చినా కలపట్టి పోగొట్టుకున్నాను. సో ఇది నేను లైఫ్లో మర్చిపోలేను. కానీ ఫుల్ అయితే ఎంజాయ్ చేసినాము. ఫస్ట్ టైం అసలుకి ఇంత ఎంజాయ్ చేయడం బీచ్లో అసలుకి చాలా మంచిగా అనిపించింది. కానీ లాస్ట్ మూమెంట్లో అయితే కాలపట్టి పోయింది కాబట్టి కొంచెం బాధ అనిపించింది. సో ఏం చేస్తాం, కొన్నిసార్లు అలా అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాంటి ఏమైనా తీపి జ్ఞాపకాలు ఉంటే కామెంట్.